ప్రజలిచ్చిన బాధ్యతను జగన్ విస్మరించడం సరికాదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి హితవు పలికారు. అసెంబ్లీకి వెళ్లి ప్రజా సమస్యలను లేవనెత్తాలని రాజమహేంద్రవరంలో సూచించారు. గత ఐదేళ్లు గౌరవ సభను కౌరవ సభగా మార్చిందెవరో ప్రజలందరికీ తెలుసని చురకలు వేశారు.
ప్రతిపక్ష హోదా రావడానికి నిబంధన ఉన్నది. ఇంత పర్సంటేజ్ అసెంబ్లీలో సీట్స్ వస్తే మీకు ప్రతిపక్ష హోదా, ఆ హోదా దక్కలేదు కదా. అది కావాలని మీకు దూరం చేయటం కాదుగా. ఆరు నెలలు కంటిన్యూస్గా మీరు వెళ్ళకపోతే సభ్యత్వం రద్దయ్యేటువంటి అవకాశం. సో మధ్యలో వెళ్ళి నేను అటెండెన్స్ వేయించుకొచ్చాను. కానీ కానీ వారు గమ గుర్తుంచుకోవాల్సింది, ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నది ఎందుకు? ప్రజా సమస్యల్ని నిర్మాణాత్మకంగా మీరు ఎత్తి చూపుతారని కదా. ఆ బాధ్యతను మీరు విస్మరిస్తే ఇంకా మీరు ప్రజాప్రతినిధి ఏముందండి? గౌరవ సభని కౌరవ సభగా మార్చింది ఎవరండి? అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు మాట్లాడటానికి లేచి నిలబడితే బూతుల పురాణం అందుకుని వారిని అసలు మాట్లాడనిచ్చేవారు కాదు. వారిని ఏ రకంగా అవమానపరిచారో యావత్ ఆంధ్ర రాష్ట్రం చూసింది. కనుక ఇవాళ వాళ్ళు ఆ మాట అంటంలో న్యాయం లేదు.